స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఎర్రగుంట్ల బైపాసు వాసవి సర్కిల్కు అతి సమీపంలో ఫుల్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. మరి ఈ ఏరియాలో ఎవరన్నా కేఫ్ సెంటర్ కానీ ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా? మరి ఇరవై సెంట్ల స్థలం కావాలి అని అనుకుంటున్నారా? మరి కొనాలంటే కోట్లలో విలువ చేస్తుంది కాబట్టి రెంట్ కోసం ఎవరైనా చూస్తున్నారా? మరి మీకోసం నేను మంచి వాస్తుతో తూర్పు దక్షిణం కార్నర్ ప్లాట్ ఒకటి, ఇరవై సెంట్ల స్థలం ఒకటి రెంట్కు తీసుకొని వచ్చానండి నేను. ఎందుకంటే మనం ఇక్కడ సెంటు స్థలం వచ్చేసి ముప్పై నుంచి నలభై లక్షలు చెబుతున్నారు ఓనర్లు. మరి అలాంటప్పుడు మనం ఇరవై సెంట్ల స్థలం కొని అందులో బిజినెస్ చేయాలంటే ఎక్కువ డబ్బు అవుతుంది కాబట్టి రెంట్ పర్పస్ తీసుకొని వచ్చానండి నేను. ఇరవై సెంట్ల స్థలం ఉందండి, తూర్పు దక్షిణం కార్నర్ ప్లాట్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ప్లాట్ అయితే. మరి ఫుల్గా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. త్వరలోనే ఫోర్ లైన్స్ రాబోతుంది ఇక్కడ. మరి ఈ ఏరియాలో మొత్తం చూసారా, ఫుల్గా కమర్షియల్ కాంప్లెక్స్లు, టీ కొట్లు, మొత్తం కేఫ్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఇక్కడ నిర్మాణం అవుతున్నాయండి. మరి ఇలాంటి చోట ఇరవై సెంట్ల స్థలం ఇదేనండి ఆ స్థలము. ఈ కాంప్లెక్స్కు నూతనంగా ఏర్పడిన ఈ కాంప్లెక్స్కు పక్కనే చూసారా. మరి ఇదంతా క్లీన్ చేపించి మీకు అంతా లెవెల్ చేపించి నీట్గా స్థలం ఇస్తారండి. మీరు ఇందులో కట్టడం కట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చండి, ఏదైనా స్టార్టప్ చేయాలనుకున్నా కూడా. మరి దీనికి తూర్పు వైపున కూడా ఇరవై నాలుగు అడుగుల పెద్ద రోడ్డు ఉందండి. దక్షిణం వైపున వచ్చేసి మనకు ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ అండి. కార్నర్ ప్లాట్ కాబట్టి మనకు వెహికల్స్ పార్కింగ్కి కానీ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా రెండు వైపులా వాకిళ్ళు పెట్టుకోవచ్చండి. మరి మరి బాడుగ ఎంత అంటారా? సెంటుకు వచ్చేసి పన్నెండు వందలు, కేవలం సెంటుకు నెలకు పన్నెండు వందల రూపాయల ప్రకారంగా బాడుగ అడుగుతున్నారండి. మిగతా విషయాల కోసం నాకు ఫోన్ చేయండి, మంచి ధరకు నేను మీకు ఇప్పిస్తానండి. రెంటుకు మాత్రమేనండి, రెంటుకు మాత్రమే. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.